ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మిద్దె తోటల సాగుతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చు. కాస్త ఓపిక, కాస్త శ్రమను జోడిస్తే చాలు, ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. కొద్దిపాటి స్థలం ఉన్నా సరే వారానికి సరిపడా కూరగాయలను ఇంటి పట్టునే పండించుకోవచ్చు. అందుకే మిద్దె తోటల సాగులో రాణిస్తున్న మిద్దె సాగుదారుల అనుభవాలను తెలిపే ప్రయత్నం చేస్తోంది మీ నేల తల్లి కార్యక్రమం. మొక్కల మీద మక్కువతో హాస్పిటళ్లపైన ఆధారపడకుండా ఆరోగ్యంగా జీవించాలన్న తపనతో మిద్దెపై పచ్చటి తోటను ఏర్పాటు చేసుకున్న దమ్మాయిగూడకు చెందిన సూర్యప్రభావతి మిద్దె సాగు అనుభవాలను ఇవాల్టి మన కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. మొక్కల పెంపకం ఇష్టమైన అభిరుచిగా ఉండేవారు చాలా మందే ఉంటారు. అలాంటి వారిలో ఒకరు హైదరాబాద్లోని దమ్మాయిగూడకు చెందిన సూర్యప్రభావతి. మొక్కలపై మక్కువతో పాటు తమ కుటుంబానికి రసాయన రహిత ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను అందించాలన్న తపనతో గత రెండేళ్లుగా మిద్దె తోట సేద్యం చేస్తున్నారు. మార్కెట్లో ఏం కొన్నా అవి ఎంతవరకు ఆరోగ్యకరం అన్న సందేహంతో బోలెడన్ని డబ్బులు పోసి జబ్బులను కొనుక్కునే కన్నా ఆ భయాలు లేకుండా కూరగాయలను, పండ్లను ఇంటి మీదే చక్కగా పండించుకుంటున్నారు ఈ సాగుదారు. ఇల్లంతా పచ్చదనం కనిపిస్తుంటే కళ్లకు ఎంతో ప్రశాంతంగా ఉందని అంటున్నారు సూర్యప్రభావతి. మిద్దె తోట ద్వారా ఎలాంటి కాలుష్యం లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో గడిపే స్వేచ్ఛ లభిస్తుందంటున్నారు.
hmtv నేలతల్లి ప్రేక్షకులకు నా నమస్కారములు. నా పేరు వెంకటరామరాజు. మా ఊరు పశ్చిమ గోదావరి జిల్లా కంచుమర్రు గ్రామం మాది.
ఈ
మేము గత ముప్పై సంవత్సరములుగా హైదరాబాద్లోనే ఉంటున్నాము. మా మిస్సెస్ సూర్యప్రభావతి, ఆమెకి చాలా ఇంట్రెస్ట్ ఈ విషయంలో. మనకి పూల మొక్కలు పెంచడంలో కానీ కాయగూరలు పెంచడంలో కానీ ఒక అవగాహన ఉంది.
రెండు సంవత్సరాల నుంచి
రెండు సంవత్సరముల నుంచి ఈ terrace garden చేస్తున్నాము. ఈ గార్డెన్స్ గురించి మా మిస్సెస్ మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
మేము రెండు సంవత్సరాలు అయిందండి terrace garden స్టార్ట్ చేసి. ఫస్ట్ అయితే మేము కింద కొంచెం ప్లేస్ ఉండడం వల్ల ఓన్లీ ఫ్రూట్స్ మొక్కల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టి ఫ్రూట్స్ మొక్కలు పెట్టాము. కానీ పైన కూడా ఎందుకు కూరగాయలు పెంచకూడదు మనము అనేసి కొంతమంది ఇంప్రెషన్గా తీసుకుని రఘోత్తమ రెడ్డి గారు కానీ ఇంకా కొంతమంది లేడీస్ టెర్రస్ గార్డెన్స్ చేస్తున్నారు కదా, అవన్నీ చూసి నేను కూడా ఇంప్రెస్ అయ్యి పైన terrace garden స్టార్ట్ చేద్దామని చెప్పేసి terrace garden స్టార్ట్ చేసామండి. మేము ఈసీఐఎల్ దగ్గర దమ్మాయిగూడలో ఉంటామండి. ఇక్కడికి వచ్చి మేము ఈ ఇంట్లోకి వచ్చి సెవెన్ ఇయర్స్ అయింది. ఈ సెవెన్ ఇయర్స్ నుంచి కింద మాత్రమే పెట్టాము, పైన terrace garden స్టార్ట్ చేయలేదు. టూ ఇయర్స్ నుంచి terrace garden స్టార్ట్ చేసామండి. ఫ్రూట్స్, వెజిటబుల్స్, తర్వాత స్క్రీపర్స్ అన్నీ మొత్తం ఆల్ వెరైటీస్ అన్నీ పెంచాలి అని చెప్పేసి పెట్టాము. మేము మా ఫ్యామిలీ, మా జాయింట్ ఫ్యామిలీ అండి. మా ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు మనవలతో అందరం కలిసే ఉంటున్నాము. పిల్లల్ని కూడా నేచర్కి దగ్గరగా పెంచాలని చెప్పేసి వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ పిల్లలకి చిన్నప్పటి నుండి ఫ్రూట్ ఎలా వస్తుంది, వెజిటబుల్స్ ఎలా వస్తాయి అనేసి పిల్లలకి చూపించడం కోసం అని చెప్పేసి నేను ఈ terrace garden స్టార్ట్ చేశానండి. ఫస్ట్ స్టార్టింగ్ చాలా లో బడ్జెట్ తోటి ఇంట్లో ఉన్న వేస్ట్ డబ్బాలతోటి, బకెట్స్ తోటి, తర్వాత కొన్ని గ్రో బ్యాగ్స్ తెప్పించి గ్రో బ్యాగ్స్తో స్టార్ట్ చేశానండి. అవి మంచి కాపు కానీ లీఫీ వెజిటబుల్స్ కానీ అన్నీ బాగా రావడంతో నాకు కూడా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. మా వారేమో అన్నీ ఏమేమి కావాలో అన్నీ తెచ్చి ఇచ్చేస్తారండి. నేను మా కోడళ్ళు మాత్రము ఇవన్నీ సెట్ చేసుకొని సెట్ చేసుకొని పెంచామండి ఇవన్నీని. ఇప్పుడైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాం మేము. మ్యాక్సిమం ఒక వీక్ వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ మాత్రము మాకు మా గార్డెన్లో పండినవి మాత్రమే మేము తింటున్నాము. ఫ్రూట్స్ కానీ ఏమి మేము బయట అయితే చాలా తక్కువ కొంటాము. ఏ మ్యాక్సిమం ఇంట్లో పండినవి మాత్రమే యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ పెంచాలి అని చెప్పేసి ఇంకా కొంచెం ఎక్కువ స్టెప్ తీసుకొని ఇంకా కొంచెం కుండీలు కానీ ఇవి కానీ అన్ని పాదులు కానీ అన్నీ ఎక్కువ పెట్టాము. వీక్లీ మొత్తం సరిపడగా మా ఇంట్లో మేమే పండించుకోవాలని డిసైడ్ అయ్యి ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ క్రాప్ తీసుకోవాలని చెప్పేసి పాదులు కానీ అవన్నీ బాగా ఎక్కువ పెట్టామండి.
మొదట ఆకుకూరలతో తోట పనులు ప్రారంభించిన సూర్యప్రభావతి క్రమంగా తోటను విస్తరిస్తూ వచ్చారు. ప్రస్తుతం ఆకుకూరలు, కూరగాయలు, పండ్లను ఇంటి మేడ మీద పండిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ తోట ఏర్పాటుకు పెద్దగా ఖర్చు చేయలేదంటున్నారు ఈ సాగుదారు. చిన్న చిన్న కుండీలు, టబ్బుల్లో అన్ని రకాలను పెంచుతున్నానని చెబుతున్నారు. కంద, పసుపు, హైబ్రిడ్ బెండ, long beans, clove beans, purple beans, sweet lime, red cabbage, వంకాయలు ఇలా అరుదుగా లభించే ఎన్నో రకాలను తన మేడ మీద పెంచుతున్నారు. ఇలా కొత్త కొత్త వెరైటీలను పెంచడం, అందులో ఆరోగ్యం ఉండటం తనకు ఎంతో ఇష్టమంటున్నారు సూర్యప్రభావతి.
బయటకెళ్ళి మనము వాకింగ్ అవి కూడా ఎక్కువ పెద్దగా ఏం చేయలేకపోతున్నాము ఈ పొల్యూషన్ బట్టి. అందుకని మేము పైనే వచ్చి ఎక్కువ టైం అంతా గార్డెన్లోనే స్పెండ్ చేస్తాము. ఈ విషయంగా అయితే మాత్రం మేము ఫ్యామిలీ అందరూ చాలా సాటిస్ఫైగా ఉన్నామండి. ఆ ఉద్దేశంతో మేము ఈ terrace garden స్టార్ట్ చేసాము. ఆఖరికి మా మనవలు కూడా వీళ్ళిద్దరూ కూడా చాలా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు గార్డెన్లోని.
మేము ఫస్ట్ ఆకుకూరలతోనే స్టార్ట్ చేసామండి, తక్కువ బడ్జెట్ తోటి. తర్వాత అన్నీ ప్రతిదీ పెంచొచ్చు అని అర్థమైన తర్వాత మొత్తం అన్ని మొక్కలు పెట్టుకున్నాము. ఆఖరికి మొన్న వినాయక చవితికి కార్న్స్ కూడా మేమే పండించుకున్నామండి. ఇక్కడ కార్న్స్ తీసి మేము దేవుడి దగ్గర పెట్టుకున్నాము. ఇవి కొన్ని మిగిలినవి. ప్రతిదీ ఏది మనము టబ్లో ఎందుకు పెంచకూడదు అనే ఛాలెంజింగ్గా తీసుకొని నేను ఇవన్నీ పెట్టాను. ఆల్మోస్ట్ కంద కూడా పెట్టానండి నేను. కంద కూడా మనము టబ్స్లో పండించవచ్చు అనే ఉద్దేశంతో కంద పెట్టాను. అలానే పసుపు కూడా పెట్టానండి. చూడండి ఎంత బాగా ఎదిగిందో. ప్రతిదీ మనము మనం చూసే విధానాన్ని బట్టి, మనం పెంచే విధానాన్ని బట్టి మనకు అన్ని క్రాపు బాగా వస్తాయి. చూడండి మొక్కలు ఎంత హెల్తీగా పెరిగినాయో అని. అలానే ఇది కూడానండి కంద. మనము అన్నీ పండిస్తున్నాం కదా, కంద ఎందుకు పండించకూడదు అనే ఉద్దేశంతో నేను కంద కూడా పెట్టానండి. దీంట్లో స్పేస్ ఉందని చెప్పేసి సైడ్ వంగ మొక్కలు పెట్టాను. ఈ కంద కూడా చాలా బాగా పెరిగినాయి మొక్కలు. ఇది ఒక రకం హైబ్రిడ్ బెండ అండి. మొక్క చూడండి ఎంత హెల్తీగా వస్తుందో. అలానే వంగ మొక్కలు. ఇవి లాంగ్ బిన్నిస్ అండి. ఇవి ఇవి ఆల్మోస్ట్ ఈ చెట్టు పెట్టి నేను ఫైవ్ మంత్స్ పైన అయ్యిందండి. ఫైవ్ మంత్స్ నుంచి కాస్తూనే ఉంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అలానే ఇందులోనే ఒకటి దోసపాదు కూడా ఉందండి. ఇదిగోండి చిన్న చిన్న దోసకాయలు కూడా వచ్చినాయి.
అన్ని రకాల పండ్లకు నిలయం ఈ ఇల్లు. ఇక్కడ పండని పండంటూ ఉండదు. ప్రత్యేకంగా మేడ మీద డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు సూర్యప్రభావతి. అంతేకాదు, మేడ మీద ప్రత్యేక అలంకరణగా పూల సోయగాలు పలకరిస్తుంటాయి. వాటి ద్వారా ఎన్నో రకాల ప్రయోజనాలున్నాయంటున్నారు ఈ సాగుదారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఇవి వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలండి. ఇవి కొంచెం ముళ్ళులు ఉంటాయని చెప్పేసి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని నేను సపరేట్గా పెట్టాను. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అసలు మనకు వస్తాయా రావా అనే ఉద్దేశంతో నేను రెండే మొక్కలు తెచ్చిపెట్టాను. దాని నుంచి ఇవి కట్ చేసి నేను వేరేగా పెట్టుకున్నాను మళ్ళీని. అవన్నీ బాగా వచ్చినాయి. ఫ్రూట్స్ అయితే నేను ఆశించిన దానికన్నా బాగా ఎక్కువగా వస్తున్నాయండి. ఒక్కొక్కసారి సెవెన్ ఎయిట్ కూడా వస్తున్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ ఫోర్ ఫ్రూట్స్ ఉన్నాయి చెట్లకి. ఇదేమో వాకాయ చెట్టు అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది నేను ఏ ఉద్దేశంతో పెట్టానంటే ఇప్పుడు పిల్లలందరికీ వాకాయ అంటే ఏంటో తెలియాలని చెప్పేసి పెట్టానండి. మేము చిన్నప్పుడైతే చాలా తిన్నాము. మా పిల్లలకైతే ఇప్పుడు ఇది వాకాయ తెలీదు. ఇది మనం చట్నీ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఉట్టికాయలు కూడా తినొచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. రిచ్ సి విటమిన్ ఉంటుందండి దీంట్లోని. అందుకనేసి మా పిల్లలకి కూడా చూపించాలి, అందరికీ తెలియాలి అని చెప్పేసి నేను ఈ వాకాయ చెట్టు కూడా తీసుకొచ్చి పెట్టానండి.
ఇది రెడ్ కలర్ క్యాబేజ్ అండి. ఇది పండించాలని నాకు ఎప్పటి నుంచో కోరిక అండి. అలాగే నేను సీడ్స్ తెప్పించుకొని రెడ్ క్యాబేజ్ పెట్టానండి. అసలు వస్తాయా రావా అన్నట్టు నేను ఫోర్ పాట్స్లోనే పెట్టాను. చాలా చిన్న చిన్న పాట్స్ అండి ఇవి. ఇదేమో వచ్చేసి ఫైవ్ లీటర్స్ ఆయిల్ can అండి. మనం ఏది వేస్ట్గా పడైన అవసరం లేదు. ఇలా చిన్న చిన్న వాటితో కూడా మనము ఇలాగ పెట్టుకోవచ్చు అని చెప్పి నిరూపించాలి అని చెప్పేసి నేను ఇలా పెట్టానండి. అసలు చూడండి మొక్క ఎంత హెల్దీగా ఉందో. ఆల్రెడీ ఇది క్యాబేజీ కూడా స్టార్ట్ అయింది. ఇది నల్లేరండి. ఇది ఎలా ఉంటుందంటే ఇలాగా స్క్వేర్ టైప్లో ఉంటుందండి. ఇది ఆకు అయితే మనకి యూజ్ కాదు, కానీ ఈ కాడ మొత్తం మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం మనం చట్నీ చేసుకొని తింటే బోన్ వీక్ ఉన్న వాళ్ళు, తర్వాత మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు ఈ నల్లేరుతో చేసిన chutney weekly twice two times మనం తినగలిగితే కనుక బాడీ ఎముక స్ట్రెంత్ పెరుగుతుంది అని చెప్తారండి ఇది. తర్వాత ఇది స్వీట్ లైమ్ అండి. షుగరు ఉన్న వాళ్ళకి స్వీట్ లైము చాలా మంచిదని చెప్తారండి. ఇది జస్ట్ ఇలా తొ ఇది కాయ ఇలా కట్ చేసి మనము ఇలా తొక్కతో తినేసేయొచ్చండి. ఇది దీంట్లో ఏమి ఉండదు. ఇలా కాయ ఇలా తొక్కతో పాటే తినేసేయొచ్చు. అది కొంచెం స్వీ స్వీట్గా, కొంచెం పుల్లగా, కొంచెం వగరుగా ఉంటుంది. ఇది తొక్క తీయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్ ఇలా తొక్కతో పాటే తినేయొచ్చు. ఇది హెల్త్కి చాలా మంచిదండి. అలానే మనం ఇంట్లో రోజు వాడుకునే కూరగాయలతో పాటు వెరైటీస్ కూరగాయలు కూడా మన దగ్గర ఉండాలి అని చెప్పేసి నేను ఈ పర్పుల్ లాంగ్ బీన్స్ అండి ఇవి. ఇవి చాలా బాగుంటాయి టేస్ట్. మనం ఫ్రైడ్ రైస్లో కానీ కర్రీస్లో కానీ వేసుకోవచ్చు. అలానే ఇంకొక వెరైటీ వచ్చేసి ఇది క్లో బీన్స్ అండి. ఇది మనకి ఎక్కువ కేరళ సైడ్ ఎక్కువ కనబడుతూ ఉంటాయి. అలాంటివి కూడా మనము రేర్గా పండే వెరైటీలు కూడా మన గార్డెన్లో పెంచాలి అని చెప్పేసి నేను ఈ మొక్క ఒకటి పెట్టానండి. ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తాయి కాయలు. దీనికి సీడ్స్ వచ్చేసి కింద దాంట్లో ఉంటాయండి. ఇవి ఫోర్ సీడ్స్ ఉంటాయి. ఇవి మనకి ఇక్కడ చాలా రేర్గా కనబడుతూ ఉంటాయి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదని విన్నాను, అందుకని నేను ఈ క్లోబీన్స్ కూడా పెట్టానండి. అసలు ఇది పెట్టింది ఫస్ట్ టైం అయినా కానీ కాపు మాత్రం చాలా బాగా వస్తుంది. అసలు ఎక్కడ చూసినా కాయలే ఉన్నాయి మొత్తము. ఈ ఒక్క టబ్లోనే నేను ఇటు రెడ్ బీన్స్, తర్వాత ఈ క్లో బీన్స్ రెండు పెట్టుకున్నానండి. ఈ టబ్ రోడ్ సైడ్ మనకి బ్లాక్ టబ్స్ దొరుకుతాయి కదా, అందులోని ఈ టబ్లోనే ఇంత బాగా వచ్చింది అంటే మనం నేలలో పెడితే ఇంకా బాగా వస్తాయి. ఇది ఉసిరి మొక్క అండి. ఇది ఈ ఉసిరి కూడా మనం ఇంట్లో ఎందుకు టెర్రస్ గార్డెన్లో ఉసిరి ఎందుకు పెంచకూడదు అనే ఉద్దేశంతో నేను ఉసిరి కూడా పెట్టానండి. చాలా చిన్న మొక్క. ఇగోండి కాయలు కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కదా, కాయలు కూడా స్టార్ట్ అయినాయి. మనం ఉసిరి మొక్కకి పూ కార్తీక మాసంలో పూజ చేస్తాం కదా, ఎక్కడో పూజకి మనం ఎవరి ఎవరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మేము పైనే వచ్చి ఇక్కడే దీపం వెలిగిస్తామండి ప్రతి సంవత్సరం అని. ఈ రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే చేసుకుంటున్నాం మేము. ఇది ములగ చెట్టు అండి. ములగ చెట్టు కూడా ఆల్మోస్ట్ పెట్టి టూ ఇయర్స్ అయింది. ములగ ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు, అందుకని నేను మూడు నేను మూడు ములగ చెట్లు పెట్టానండి. ఇది ఆల్రెడీ క్రాప్ వస్తుంది. ఇది నేను కొన్ని సీడ్స్ విత్తనాల కోసం అని ఉంచాను ఇవి. ఇప్పుడు మనకి టెర్రస్ పైన బరువు ఎక్కువైపోతుంది, అందుకని మనము ఈ మొక్కలు పెంచలేము, పెద్ద పెద్ద మొక్కలు పైన పెట్టకూడదు అని అనుకుంటారు. కానీ అదంతా అపోహ అండి. మనం కింద వాటర్ లీకేజ్ లేకుండా చూసుకొని కింద స్టాండ్ లాంటిది ఏదైనా పెట్టుకొని, నేను ఇది కట్ చేసిన హాఫ్ డ్రమ్లో పెట్టానండి. ఇది పెద్ద చెట్టు కాబట్టి ఊరికూరికే మార్చలేము కాబట్టి నేను పెట్టినందుకు మాకు ఇది కంపల్సరీ కాయలు అయితే బాగా ఇస్తుంది. ఆకు కూడా అలానే బాగా యూస్ చేస్తామండి మేము మునగాకు. అలానే ఇక్కడ ఒకటి కమలా చెట్టు పెట్టానండి. ఇది అయితే ఇంకా కాపు రాలేదు, టూ ఇయర్స్ అయింది. ఇది కూడా నేను సిమెంట్ కుండీలో పెట్టానండి. తక్కువ బరువు ఉండేలాగా చూసుకొని దాంట్లో మట్టి, కోకోపీట్ అవి కొంచెం ఎక్కువ కలుపుకొని, కోకోపీట్ అవి ఎక్కువ కలుపుకొని లైట్ వెయిట్ వచ్చేలాగా పెట్టానండి ఇవి. అలానే ఒకటి దానిమ్మ చెట్టు కూడా పెట్టానండి. ఇది పెట్టిన కాడి నుంచి ఇది కూడా క్రాప్ అయితే బాగానే వస్తుంది. ఇవి పెద్ద చెట్లు కాబట్టి నేను కొంచెం పెద్ద సైజు కుండీలలో పెట్టుకున్నానండి. ఇవి ఊరికూరికి అస్తమానం మార్చలేము కాబట్టి. తర్వాత ఇది వచ్చేసి బేర్ యాపిల్ అండి. ఇది మీకు అందరికీ తెలిసే తెలిసే ఉంటుంది. ఇది ఇది బేర్ యాపిల్ ప్రతి terrace garden మీద కంపల్సరీ పెడతారు. ఇవి కాయలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో అని. ఇది కూడా పెద్ద చెట్టు అవుతుంది కాబట్టి నేను ఇది కూడా పెద్ద కుండీలో పెట్టుకున్నాను. అలానే ఇది నేరేడు చెట్టు అండి. ఈ నేరేడు చెట్టు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని చెప్పి నేను నేరేడు చెట్టు, నేరేడు కాయలు కూడా మనం బయట కొనకూడదు, ఇంట్లో పండించినయే తినాలనే ఉద్దేశంతో నేను నేరేడు కూడా నేరేడు చెట్టు కూడా పెట్టానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే దీనికి ఇంకా కాపు ఏమీ లేదు. ఇది వంగ చెట్టు అండి. ఇది అసలు మనం ఇంత కుండీలో, ఇంత చిన్న కుండీలలో కూడా మనం ఇంత పెద్ద పెద్ద వంకాయలు పండించవచ్చు అనడానికి నిదర్శనం అండి ఇది. అసలు మేము దీనికి ఎక్కువ ఎరువులు ఇచ్చింది కానీ ఏమీ లేదు. ఏదో మామూలుగా అన్ని మొక్కలతో పాటు వీటికి కూడా ఎరువులు ఇస్తాము. ఎరువులు అంటే వర్మి కంపోస్ట్, లీఫీ కంపోస్ట్ ఎక్కువ ఇస్తానండి. తర్వాత బియ్యం కడిగిన వాటర్ అవి ఎక్కువ ఇస్తాను. అసలు కాయ సైజు చూడండి ఎంత ఉందో. ఇది దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పైనే ఉంటుంది. ఎంత పెద్ద కాయ కాసిందో చూడండి ఇది. అలానే మేము ఇక్కడ కొన్ని పూల మొక్కలు పెట్టుకున్నామండి. ఈ పూల మొక్కలు కూడా ఏంటంటే కొంచెం మనకి కళ్ళకి చూడడానికి ఆనందంగా ఉండాలి. పువ్వులు కనబడితే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. అందుకని ఆ ఉద్దేశంతో కొన్ని పూల మొక్కలు కూడా పెట్టుకున్నామండి. తర్వాత ప్లస్ ఈ పూల మొక్కలు కూడా ఎందుకంటే మనకి చాలా రకాలుగా యూజ్ అవుతాయి. అటు దేవుడి పూజకి యూజ్ అవుతాయి, మనకి గార్డెన్లో కాసిన కూరగాయలకి పాలినేషన్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు హ్యాండ్ పాలినేషన్ కాకుండా మనకి ఆటోమేటిక్గా సెల్ఫ్ పాలినేషన్ అయ్యేలాగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో నేను కొన్ని పూల మొక్కలు కూడా పెట్టుకున్నానండి. అలానే మా ఇంట్లో బ్రహ్మకమలం కూడా ఉందండి. అసలు చాలా బాగా పూలు పూస్తాయి, ఎప్పుడూ నిత్యం పూలు పూస్తూనే ఉంటుంది. ఇగోండి ఇవి మొగ్గలు వచ్చినాయి, ఆల్రెడీ మొగ్గలు వచ్చినాయి. నాకు ఈ బ్రహ్మకమలం మొక్క అంటే చాలా ఇష్టం అండి. నేను నాలుగైదు కుండీలలో బ్రహ్మకమలం కూడా పెంచుతున్నానండి. ఇది లక్ష్మణ ఫలం చెట్టు అండి. ఇది అయితే ఇది రేర్గా ఉంటుంది.
అందుకనేసి నేను ఈ చెట్టు పెట్టానండి. ఇది చెట్టు అయితే బాగా పెరిగింది. అంటే నర్సరీ అతను ఒక త్రీ ఇయర్స్కి అలా కాపు కాస్తుందని చెప్పాడు. ఇది టూ ఇయర్స్ అయిందండి పెట్టి. నెక్స్ట్ ఇయర్ మేబీ క్రాప్ రావచ్చు దీనికి. ఇది లక్ష్మణ ఫలం అండి. ఇదే ఇది వచ్చేసి మల్బరీ ఫ్రూట్ అండి. ఇది ఇది కొమ్మలు నాటుకుంటే వచ్చేస్తాయి. ఇగోండి ఫ్రూట్స్ అయితే ఇలా ఉంటాయి. మనం పట్టు పురుగులకి ఆకు వేస్తారు కదండి, దీని ఆకే పట్టు పురుగులకి ఆకు వేస్తారు. ఇవి మనము water bottles, cool drink bottles అండి. ఇవి వేస్ట్గా పడేయడం అవుతుందని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఇవి కట్ చేసి వీటికి కలర్స్ వేసి నేను వీటిలో పాలకూర పెట్టానండి. ఇవి చాలా బాగా వచ్చినాయి. మేము నిన్ననే కట్ చేసేసాము పాలకూర. అసలు బాగా పెరుగుతుంది పాలకూర అయితే దీంట్లోని. కొన్ని రోజులైనా వీటిని యూస్ చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో ఇలా పెట్టాను. మనకి ఏది ఉపయోగం లేదు అని అనుకున్నామో దాంట్లో కూడా మనం ఇలా పెంచుకోవచ్చు అండి. మొక్కలు అయితేనే చాలా బాగా వస్తాయి.
మేడ మీదే కాదు, ఇంటి ముందు రకరకాల పండ్ల చెట్లను పెంచుతున్నారు. ఇంటి ముందు పందిరిపైన వేలాడుతూ కనిపించే ద్రాక్ష గుత్తులు తమకు మంచి అనుభూతిని కల్పిస్తాయంటున్నారు ఈ సాగుదారు. మార్కెట్లో హానికారక రసాయనాలతో మాగబెట్టే పండ్లను తిని కోరి అనారోగ్య సమస్యలను తెచ్చుకునే కంటే కాస్త సమయం, శ్రమను వెచ్చిస్తే ఇలా ఇంటి పట్టునే మనకు కావలసిన పండ్లను పండించుకోవచ్చని చెబుతున్నారు.
ఇది మా గ్రేప్ గ్రేప్ మొక్క అండి. ఇది ఇది పెట్టి టూ ఇయర్స్ అయింది. ఇప్పుడు almost one and half year నుంచి కాస్తుంది బాగానే. ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి ఇది. దీనికి మేము స్పెషల్గా ఎక్కువ కేర్ ఏం తీసుకోలేదు, కానీ మామూలుగా అన్ని మొక్కలకి ఇచ్చినట్టే దీనికి కూడా ఇస్తాము ఎక్కువ. ఏంటంటే టెర్రస్ గార్డెన్లో మనం అన్ని ఫ్రూట్స్ పెట్టాము, గ్రేప్స్ ఎందుకు కాయించకూడదు అనే ఉద్దేశంతో నేను ఛాలెంజింగ్గా తీసుకుని గ్రేప్ మొక్క పెట్టడం అయిందండి. ఎప్పుడు ఆల్మోస్ట్ ఒక్క గుత్తన్న ఉంటుందండి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఎప్పుడు ఏదో ఒక మూలన ఒక గుత్తన్న కాస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. కాకపోతే ఏంటంటే ఇది మొన్న వర్షాలకు కొంచెం పాడైంది, లేదంటే ఇంకా చాలా బాగుండేది పందిరి అంతానే. దీని గురించి నేను ఇక్కడ ఇలా కింద పందిరి వేయించుకున్నాను. కాకపోతే ఇది కుండీలో పెట్టలేదండి, నేలలో ఉంది. ఇంటి ముందు అందంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో నేను ఈ గ్రేప్ మొక్కని ఇలా ఇక్కడ పెట్టాను. ఇది బ్లాక్ సీడ్ ద్రాక్ష అండి. ఇది ఇది హైబ్రిడ్ మొక్క. మనకి బయట ద్రాక్ష అంటే ఎంత ఎరువులు మందులు అవి ఎంత కొడుతున్నారో మనము అన్ని న్యూస్ ఛానల్స్లో కానీ వాటిల్లో కానీ చూస్తున్నాము. కెమికల్స్లో ముంచి తీస్తున్నారు గ్రేప్స్ అయితేనే. అవి అవి తినడం వల్ల మనకు ఆరోగ్యాలు పాడవుతున్నాయని చెప్పేసి నేను ఓన్లీ సేంద్రియ ఎరువుతోటి, ఓన్లీ కంపోస్ట్ తోటి, బియ్యం కడిగిన వాటర్ తోటి వాటితోటి మాత్రమే పెంచుతున్నానండి. ఇప్పుడు వరకు దీనికి ఎలాంటి చీడపీడలు రాలేదు.
ఎలాంటి మందులు కూడా కొట్టలేదు ఇప్పటి వరకుని. ఇది సేంద్రియంగా అంటే ఆర్గానిక్గానే పండిస్తున్నాం మేము ఇవన్నీని. ఇది వాటర్ యాపిల్ అండి. ఇది ఇది చాలామందికి తెలుసు. ఇది గ్రీన్ వాటర్ యాపిల్ అండి. ఇది ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి కాస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఇది పెట్టి నేను సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్లో అసలు విపరీతమైన కాయ కాస్తుందండి. అసలు ఇప్పుడు ఇది సీజన్ కాదు కాబట్టి నేను మీకు కాయలు చూపించలేకపోతున్నాను. సీజన్ కాకపోయినా సరే ఇది చూడండి పూత స్టార్ట్ అయింది. ఇది ఫ్లవరింగ్ వస్తుంది ఇప్పుడే మళ్ళీని. ఇది only March, April, May, June ఆ టైంలో కాస్తాయండి ఇవి. కానీ ఇప్పుడు ఇది మిడిల్ ఈ టైంలో ఎందుకు క్రాప్ వచ్చింది ఇది. ఇక్కడ మాకు చాలా చిన్న ప్లేస్ ఉందండి. అందుకనేసి నేను నేలలో ఎప్పుడు మనకి రెగ్యులర్గా కాసే కాయలు పెట్టాలి అని చెప్పే ఉద్దేశంతో పెట్టాను. ఇంత చిన్న ప్లేస్ని కూడా వదులుకోకూడదు, మనం అన్ని మొక్కలు పెట్టాలి. ప్లస్ ఇదొకటి మనకి సమ్మర్లో ఈ చెట్ల వల్ల ఇంట్లో కూడా చల్లదనం ఉంటుంది. దాని గురించి అని చెప్పేసి నేను ఈ పెద్ద చెట్లు పెట్టడం జరిగిందండి. ఇది మాకు ఇంటికి బాగా నీడేస్తుంది. ఇది ఇంట్లో కూడా చాలా చల్లగా ఉంటుంది చెట్ల వల్ల. వాటర్ యాపిల్ ఒకటి, మామిడి చెట్టు ఒకటి, తర్వాత నాటు నాటు అంజూర్ అండి. ఇది ఇది ఓన్లీ సమ్మర్లో క్రాప్ వస్తుంది. మనకి డ్రై అంజూర్ దొరుకుతుంది కదా, ఈ కాయలు ఈ చెట్టు కాయలతోటి డ్రై అంజూర్ చేస్తారు. ఇది నాటు అంజూర్ అండి. ఇది అసలు చాలా బాగుంటుంది, ఎంత నీడగా ఉంటుందో ఈ చెట్టు వల్ల. పప్పాయి చెట్టు ఒకటి, బంగిరిబిల్లి మామిడి చెట్టు అండి. ఇది చాలా బాగా కాయలు కాస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే అసలు చాలా ఫ్రూట్స్ వచ్చినాయి దీనికి.
బియ్యం కడిగిన నీరు, వంటింట్లో నుంచి వచ్చిన వ్యర్థాలతోనే మిద్దె తోట సాగు చేస్తున్నానని చెప్పుకొచ్చారు ఈ మిద్దె సాగుదారు. ఇప్పటి వరకు తోటలో ఎలాంటి చీడపీడలు కనిపించలేదని, నాణ్యమైన ఆరోగ్యకరమైన దిగుబడిని సొంతం చేసుకుంటున్నామని అంటున్నారు. ఇలా వారానికి సరిపడా కూరగాయలను ఇంటి చుట్టూనే పండించుకొని తినడం ఎంతో సంతృప్తినిస్తోందంటున్నారు.
కిచెన్ వేస్ట్ అంతా ఇలా ఒక బకెట్లో వేసి పెడతామండి. ఇది ఇది కొంచెము డ్రై అయిన తర్వాత ఒక వన్ మంత్లో ఇలా అయిపోతుందండి. ఇది దీని నిండా నింపి పెట్టేస్తే ఒక వన్ మంత్లో ఇలా అయిపోతుంది. దీన్ని మేము మట్టిలో మళ్ళీ రియూ మట్టి ఏదైనా కుండీలు ఖాళీ అయిపోయిన తర్వాత ఇది అంతా కలిపేసి మళ్ళీ కోకోపీట్ అవన్నీ కలిపేసి వేస్తాము. ఒక్కసారి మనం స్టార్ట్ చేసుకున్నామంటే దాన్నే మళ్ళీ రీప్రొడ్యూస్ చేసుకుంటూ ఉంటాం. కిచెన్ వేస్ట్ అంతా ఇలా బకెట్లో వేసి పెట్టేసి ఇది కొంచెము కుళ్ళిన తర్వాత తీసుకెళ్ళి మొక్కల్లో వేసేస్తామండి. ప్రస్తుతం మేము గార్డెన్లో యూస్ చేసేదైతే మాత్రం ఇదేనండి. కిచెన్ వేస్ట్, తర్వాత బియ్యం, పప్పు అవి కడుక్కున్న నీళ్ళన్నీ ఒక పక్కన పెట్టేసి దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి పోస్తామండి. మెయిన్ అయితే మేము ప్రస్తుతానికి అదే వాడుతున్నాము, ఇంకా వేరే ఏమీ వాడట్లేదు. ఇది సపోటా చెట్టు అండి. ఇంటి వెనక సైడ్ కూడా కొంచెమే ప్లేస్ ఉంది. మధ్యలో కొంచెం రాళ్ళు తీసేసి కొంచెం అది కట్టి నేను ఇలా వేయించానండి. ఇవి సపోటా. అసలు సపోటా కాయలు అయితే అసలు చాలా బాగా కాస్తాయి, గుత్తులు గుత్తుల కింద ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటుందండి. పెద్ద పెద్ద కాయలు అవుతాయి. ఇంటి వెనక కూడా కింద రూమ్స్లోకి చల్లగా ఉండాలని చెప్పేసి ఇంటి వెనక కూడా ఇలా పెట్టాను. ఎంత చిన్న ప్లేస్ కూడా వదిలిపెట్టకుండా ఇలాగా రెడీ చేసుకున్నామండి ఇవి. ఇది కూడా సిక్స్ ఇయర్స్ అయ్యింది ఈ చెట్టు కూడా పెట్టి. ఇలా వేస్ట్గా మనకి బయట వేస్ట్ మెటీరియల్స్ దగ్గర అమ్ముతారు కదండి, అక్కడ తెస్తామండి డ్రమ్స్ అయ్యని తెచ్చి ఇలా కట్ చేసి పెట్టాను. ఇంకా వీటిని కట్ చేసి హోల్స్ వేసి పెట్టాము. దీంట్లో కంప అది కిచెన్ వేస్ట్ అవన్నీ వేసేసి వీటిల్లో కూడా మొక్కలు పెడతామండి. తర్వాత వచ్చేసి డబ్బాలు ఉన్నాయి ఇక్కడ. ఇవి మనకి వేస్ట్గా ఆయిల్ టిన్స్ బయట అమ్ముతారు కదండి, వేస్ట్ పడేస్తారు కదా ఆయిల్ టిన్స్. ఇవి కూడా నేను పైన క్యాప్స్ కట్ చేసేసి పెట్టాను. పెట్టి వీటికి హోల్స్ వేసి పెట్టుకున్నాము. వీటిల్లోనే కంప కిచెన్ కంపోస్ట్ అవన్నీ వేసేసి మట్టి వేసి పెట్టేసి వీటిల్లో మొక్కలు పెట్టేస్తామండి. ఇలా పెయింట్ వేసేసి డిజైన్స్ వేసి పెట్టుకున్నాము. ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టకుండా మనము తక్కువ బడ్జెట్లో అయిపోయేలాగా చేసుకో చే అనే కాన్సెప్ట్ తోటి మేము ఇవి చేసామండి. ఇవి ఇవి మనకి చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి ఇవి బయట. ఇవన్నీ అలానే కట్ చేసి పెట్టుకున్నామండి. ఇది వచ్చేసి ఏమో బత్తాయి చెట్టు. ఇంటికి చుట్టూరు నీడ ఉండాలి అని, ఆక్సిజన్ మనకు బాగా అందాలి, మనము బయట ఎక్కడ ఈ పొల్యూషన్లో బయట తిరగలేము కాబట్టి మనం ఇంటి చుట్టూరు చెట్లు పెట్టుకుంటే మనకు ఆక్సిజన్ బాగుంటుంది, అలానే హెల్త్కి హెల్త్ బాగుంటుందని చెప్పేసి ఇలా పెట్టుకున్నాము. ఇది వచ్చేసి తమలపాకు అండి. ఇది దీనికి ఒక గొడుగులాగా తయారు చేసి పెట్టాము. పాదులు స్క్రీపర్ లాగా ఎక్కించడానికి కుదరదు కాబట్టి ఇవి ఎప్పుడు తమలపాకులు వస్తూనే ఉంటాయండి. ఇవి మా terrace garden అంతా ఇంత అభివృద్ధి చెందడానికి కారణం మా కుటుంబ సభ్యులందరూ కలిసి నాకు సహకారం చేయడం వల్ల నేను మా terrace garden ఇంత బాగా అభివృద్ధి చేయగలిగానండి. అలానే మా terrace గార్డెన్ని నేలతల్లి hmtv నేలతల్లి ప్రోగ్రాం ద్వారా పరిచయం చేసినందుకు ధన్యవాదాలండి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.